యోహాను సువార్త ఏడో అధ్యాయం తీసుకోండి. తీశారా? యోహాను సువార్త ఏడో అధ్యాయం మూడో వచనం నుంచి చూడండి. ఆయన సహోదరులు అన్నకాడ నుంచి చూడండి.
ఆయన సహోదరులు ఆయనను చూచి, నీవు చేయుచున్న క్రియలు నీ శిష్యులను చూచుచున్నట్లు ఈ స్థలము విడిచి యూదయకు వెళ్ళుము. బహిరంగమున అంగీకరింపబడగోరు వాడెవడును తన పని రహస్యమున జరిగింపడు. నీవు ఈ కార్యములు చేయుచున్న ఎడల నిన్ను నీవే లోకమునకు కనపరుచుకొనుమని చెప్పిరి.
ఏమయ్యా, నువ్వు మొనగాడు అయితే నువ్వు చూపించుకోవాల్సింది ఏదన్నా ఉంటే అక్కడ పోయి చూపించుకోవా. రివర్సు. మొదట సహోదరులు ఆయన యందు విశ్వాసం ఉంచలేదు. కింద చదువు.
ఆయన సహోదరులైనను ఆయన యందు విశ్వాసముంచలేదు.
ఆ మాటను ఎప్పుడన్నా ఆలోచించారా? ఆయన సహోదరులైనను ఆయన యందు విశ్వాసం ఉంచలేదంటే అర్థం ఏంటి? తోడబుట్టిన వారు సైతం ఆయనను నమ్మలేదని అర్థమైందా? యేసు శిలువ మీద ప్రాణం పెడుతున్నప్పుడు వీళ్ళు రాలా. ఎందుకు రాలా? శిష్యులు పరార్, శిష్యులు పరార్. వీళ్ళకి ముందే విశ్వాసం లేదు ఆయన మీద. ఇక్కడ రాసుంది క్లియర్గా, ఆయన సహోదరులైనను ఆయన యందు విశ్వాసం ఉంచలేదని. అంతేకాదు, మళ్ళీ ఒకసారి ఇంకొక వచనం కూడా చూపిస్తా, ఇది కూడా రాసుకోండి. మార్కు సువార్త చూడండి. మార్కు సువార్తలో మూడవ అధ్యాయంలో ముప్పై ఒకటో వచనం చూడండి.
ఆయన సహోదరులను తల్లియు వచ్చి వెలుపల నిలిచి ఆయనను పిలువనంపిరి.
ఒక నిమిషం ఆగండి. ఆయన తల్లియు, పెద్దగా చెప్పాలి, పెద్దగా చెప్పాలి.
సహోదరు
ఆయన తల్లియు, పెద్దగా చెప్పండి. ఆ మొక్క వినపడాలి, సహోదరులు అనేది వినపడాలి. ఆయన తల్లియు సహోదరులు, వీళ్ళెవరు? ఆయన ఇంటి వారు. వీళ్ళెవరు? ఫ్యామిలీ మెంబర్స్, ఇంటి వారు. ఆయనకి మతి చెల్లించినదని ఇరవై ఒకటో వచనం చదువు.
ఆయన ఇంటివారు సంగతి విని ఆయన మతి చెల్లించి ఉన్నదని చెప్పి ఆయనను పట్టుకొనబోయిరి.
ఆ మాట చూడండి, ఎంత బాధాకరమైన మాట.
ఆయన ఇంటివారు ఆ సంగతి విని ఆయనకు మతి చెల్లించినదని ఆయనను పట్టుకొనబోయిరి. ఏమండి, బయట వాళ్ళు అంటే అన్నారు, ఇంటి వాళ్ళకి తెలియదు ఆయన ఏందో. సహోదరులు ఎట్లాంటి ఎట్లాంటి స్థితిలో ఉన్నారంటే మరియమ్మను కూడా తీసుకొచ్చారు వాళ్ళు. రా, నీ కొడుకు మైండ్ పోయిందిరా, చూడు ఏం మాట్లాడుతున్నాడు, మొత్తానికి కొనుక్కొచ్చేటట్టున్నాడు రా, ఇంటి మొత్తానికి పెట్టేటట్టున్నాడు రా, రా పిచ్చి హాస్పిటల్లో చేరుద్దాం రా. పట్టుకొచ్చారు తల్లిని కూడా. ఆయన ఇంట్లో ఉంటే వెలపట్టు నిలిచున్నారు. నిలిచి మా బ్రదర్ రమ్మనయ్య బయటికి. ఆయన తల్లియు సహోదరులు వెలపల నిలిచారు. లోపల కబురు వచ్చింది, నీ తల్లియు నీ సహోదరులు వెలపల నిలిచారు నీ కోసమని. అప్పుడు యేసయ్య ఏమన్నాడు తెలుసా? మా బ్రదర్స్ వచ్చారా, మా మదర్ వచ్చిందా, ఓకే అని బయటికి వెళ్ళాలా. ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరు, వాళ్ళు ఎందుకు వచ్చారో ఆయనకు తెలుసు. చప్పట్లు కొట్టాలి మీరు అసలు. వాళ్ళ బయట ఉండి వాళ్ళు ఎందుకు వచ్చారో, వాళ్ళ ఉద్దేశాలు ఏందో, వాళ్ళు ఏ కారణం చేత వచ్చారో ఆయనకు తెలుసు. ఆయన హృదయాల్లో ఆంతర్యాలు ఎరిగినవాడు కదా, తెలుసు వాళ్ళకి. వాళ్ళు ఎందుకు వచ్చారో ఆయనకు తెలుసు. ఆయనకు మైండ్ పోయిందని వచ్చారు వాళ్ళు, తీసుకెళ్ళడానికి వచ్చారు. అంటే ఏ స్థితిలో యేసు ప్రభును వాళ్ళు ఊహించుకుంటున్నారో చూడు ఆయన సహోదరులు. నంబర్ వన్, ఆయన ఎందు విశ్వాసం ఉంచలేదు, అంటే ఆయనను నమ్మలేదు. నంబర్ టూ, వాళ్ళ దృష్టిలో ఆయనకు మైండ్ పోయింది. యేసు ప్రభును ఒక పిచ్చోడి కింద కట్టారండి. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న సహోదరులు ఆయనను సిలువ వేస్తుంటే వీళ్ళు పోతారా? వాళ్ళకి భయం కలగదా? శిష్యులు పరారైనట్టు వాళ్ళు పరారు. అరే మనం తమ్ముళ్ళు అని పోయామంటే మనల్ని పట్టుకుని కూడా వేస్తారు. అతనంటే తెచ్చుకున్నాడు అనవసరంగా తలకాయ నొప్పి, వాళ్ళని వీళ్ళని గల్లించుకొని మనకెందుకు వచ్చిన గొడవ అని సర్దుకున్నారు. సహోదరులైనను ఆయన ఎందు విశ్వాసం ఉంచలేదు అన్న మాట ఎందుకు ఆలోచించరు మీరు? సహోదరులు ఆయనకు మతి చెలించిందని ఆయనను పట్టుకొనబోయారని ఎందుకు ఆలోచించరు మీరు? అంటే అంత రివర్స్గా ఉంది వాళ్ళ ఆలోచనలో. యేసు ప్రభును వాళ్ళు నమ్మలేదు. కానీ ఒకే ఒక్కడు ఆయనకు నమ్మకమైన శిష్యుడు, ఆయన రొమ్మును ఆనుకున్న శిష్యుడు యోహాను గారు. తల్లి మరియా శిలువ దగ్గర నిలబడి ఉంది. కొడుకు బిడ్డ ఏడుస్తుంది, కన్నీరు మున్నీరు అవుతుంది. ఆ శిలువలో ప్రాణం పెట్టేటప్పుడు ఆ తర్వాత అదే ఆమెకే చెప్పబోతున్నా, బాధ్యత నెరవేర్చే దేవుడు, బాధ్యత నెరవేర్చే దేవుడు, నెరవేర్చే దేవుడు, దేవుడు. మాట వినని కొడుకులు, విశ్వసించని కొడుకులు, పట్టించుకోని కొడుకులు, పిచ్చెక్కిందనుకున్న కొడుకులు దగ్గరకు వస్తారా? అయ్యో అన్నయ్య అనుకుంటూ వస్తారా? వాడు కర్మగాలిందని వదిలేశారు. కానీ శిష్యుడైన యోహాను ఉన్నాడు.
తల్లి చూసింది దీనంగా, నువ్వే నా ప్రాణం అనుకున్నాను కదయ్యా, నా పరిస్థితి ఏంది, నువ్వు ఈ ఘట్టంలోకి వెళ్ళిపోతున్నావు, తుది శ్వాసకి వెళ్తున్నావు, నా పరిస్థితి ఏందన్నట్టు చూసింది. ఆ స్థితిలో ఉండి తల్లికి వెళ్ళి చూసి, ఇట్లా ఉన్నా నేను నా బాధ్యత మర్చిపోనమ్మా, అమ్మా అదిగో నీ కుమారుడు, అయ్యా ఇదిగో నీ తల్లి. తమ్ముళ్ళుంటే, విశ్వాసులై ఉంటే, నమ్మిన వారై ఉంటే అసలు అప్పచెప్పి ఆ మాటే ఉండేది కాదు. వాళ్ళు రాలేదు. ఆయన సహోదరులైనను ఆయన యందు విశ్వాసం ఉంచలేదు. వచనాలు ఉన్నాయి ఇక్కడ స్పష్టంగా, అందుకే వాళ్ళు రాలేదు సిలువ దగ్గరికి. కానీ యోహాను వెళ్ళాడు. విశ్వసించిన వాడే నా తల్లియో నా సహోదరు అన్నాడు. గుర్తులేదా ఇందాక చదివిన దగ్గర? తీ మళ్ళీ కావాలంటే చూడు, ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరులు? విశ్వసించిన వారు. మరియ విశ్వసించింది కనుక సిలువ దగ్గరికి వచ్చింది. వాళ్ళు విశ్వసించలేదు కనుక రాలేదు. కాబట్టి తల్లి లెక్కలోకి మరియ చేరింది. కానీ సహోదరుల లెక్కలోకి అప్పటి వరకు తన సహోదరులు చేరలా, ఎందుకంటే ఆయనను విశ్వసించలా. మరి ఎవరు చేరాడు సహోదరుల లెక్కలో? యోహాను చేరాడు. మార్కు మూడులో ఏమన్నాడు? నా తల్లియు, ఇందా చదివారు కదండి, ఎవరు నా తల్లి నా సహోదరులు?
ముప్పై రెండవ వచనం. వారు ఇదిగో నీ తల్లియు నీ సహోదరులను వెలుపల ఉండి నీ కోసం వెదకుచున్నారని ఆయనతో చెప్పగా, ఆయన నా తల్లి నా సహోదరులు ఎవరని తన చుట్టూ కూర్చున్న వారిని కలయచూచి, ఇదిగో నా తల్లియు నా సహోదరులను దేవుని చిత్తము చొప్పున జరిగించువాడే నా సహోదరుడును సహోదరియు తల్లియునని చెప్పెను.
అదిగో అబ్బా, సహోదరుడు సహోదరి తల్లి. ఆడపిల్లలు కూడా రాలా, తోడబుట్టిన వాళ్ళు ఎందుకు విశ్వసించలా? మగపిల్లలు రాలా, తోడబుట్టిన వాళ్ళు ఎందుకు విశ్వసించలా? యేసయ్య ముందే చెప్పేశాడు. ప్రతి మాటని జాగ్రత్తగా వివేచించాలి, పరిశీలించాలి, మంచి మనస్సాక్షితో చదవాలి, ఒప్పుకోవాలి. ఇప్పుడు చెప్పండి, నా తల్లియు నా సహోదరుడును నా సహోదరియు ఎవరు? దేవుని చిత్తము జరిగించువాడు. దైవ కుమారుని యందు విశ్వాసం ఉంచుటయే దేవుని చిత్తం. అది జరిగించిన వాళ్ళే నా తల్లి, నా సహోదరుడు, సహోదరి. క్లైమాక్స్లో చూస్తే తల్లి విశ్వాసుల జాబితాలో చేరింది. మరియా సిలువ దగ్గరికి వచ్చింది, ఆయన అంగీకరించింది. కానీ తోడబుట్టిన అక్క చెల్లెండ్రు కానీ అన్నదమ్ములు కానీ ఎవరు రాలేదు. ఒక యోహాను నిలబడ్డాడు. ఇప్పుడు చెప్పండి, ఎవరు మరి యేసు సహోదరుడు ఎవరు చెప్పండి? అంతేగా, ఈ వచనం ప్రకారం అప్పచెప్పాడు. అందుకు సరిపోయింది అనుకుంటున్నా సమాధానం. దేవునికి స్తోత్రం కలుగునుగా.
ఇప్పుడు నేను ఒక అబద్ధ బోధ చేస్తే నాకు వచనాలు దొరకవండి. నేను నిలబడింది సత్యంలో, ప్రకటిస్తుంది సత్యం. అది కూడా అనేక లేఖనాలు పరిశీలించి ధ్యానించి ఒక నిర్ణయానికి వచ్చి బాహాటం చేశా. ఇదే కాదు, ఏదైనా అంతే, అన్నీ పరిశీలించిన తర్వాతే మాట్లాడతా. ఏదో మిడిమిడి జ్ఞానంతో తెలిసి తెలియక మాట్లాడే వ్యవహారం కాదు. కొంతమంది స్కాలర్స్ అని ఫీల్ అవుతున్నారు. స్కాలర్స్ స్కాలర్స్ అంటే వాళ్ళు మేము స్కాలర్స్ అని కాలర్ ఎగరేస్తూ ఉన్నారు. నేను చెప్తున్నా మొత్తం మందారాలు కొంతమంది, అంటే నేను తిట్టట్లేదండి, కొంతమంది ఉన్నారు గర్వంగా మాట్లాడేవాళ్ళు. దేవుని దగ్గర దేవుని ప్రత్యక్షతలు పొందుకోవటానికి పాండిత్యాలు కాదు, పరిశుద్ధాత్మ పాదాలు పట్టుకోవటం నేర్చుకోవాలి. అప్పుడు వస్తుంది ప్రత్యక్షత. కాలేజీలు చదివితే చదవండి, కాదని నేను అనను. డిగ్రీలు పెట్టుకుంటే పెట్టుకోండి, కాదని నేను అనను. కానీ ప్రత్యక్షతలు మాత్రం పరిశుద్ధాత్మ పాదాలను ఆశ్రయించిన వాడికి దొరుకుతాయి, అది మాత్రం పక్కా. కొంతమంది ఇలాగ విర్రవీగే వాళ్ళు ఉన్నారు. ఓకే, టోటల్గా మీకేమర్థమైంది? ఆయన దేవుడుగా దేవుడుగా ఉన్నప్పుడు తన బాధ్యతలు నెరవేర్చాడు. ఆయన మనుషుడిగా భూమి మీదకి వచ్చినప్పుడు కూడా అటు దేవుని తండ్రి అయిన దేవునికి చేయాల్సిన న్యాయం బాధ్యతలు, మానవులుగా మనకు చేయాల్సిన బాధ్యతలు, అలాగే ఎవరిని వినియోగించుకొని భూమి మీదకి వచ్చాడో ఆమెకు చేయాల్సిన న్యాయము అన్నీ చేసిన బాధ్యత గల దేవుడుగా మన ప్రభువు ఉన్నాడని ఇందు మూలంగా మీ అందరికీ ప్రకటిస్తున్నా. ఓకేనా? నువ్వు యవనస్తుడవైనా, వివాహితవైనా, వివాహితుడవైనా, వృద్ధుడవైనా, వృద్ధురాలివైనా, నువ్వు బాలుడవైనా, నువ్వు ఏ దశలో ఉన్నా, ఎవరున్నా లేకపోయినా నీకు నిన్ను భూమి మీదకి రప్పించి నీ ద్వారా తన కార్యాలు నెరవేర్చుకొనగోరి నిన్నంటూ ఉనికిలోకి తెచ్చి నీకు ఒక రూపాన్ని ఇచ్చి తన తన ఆయువును నీకు ఊదినటువంటి మన అసలు సిసలైన మాతృమూర్తి, అలాగే కన్న తల్లి తండ్రి సమస్తము అయిన నా ప్రభువు, మన ప్రభువు నీకు తోడై ఉన్నాడు. నీవు ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన వైపు చూస్తున్నావు గనుక ఇన్ని బాధ్యతలు నెరవేర్చిన నా తండ్రి నీ బాధ్యతలు నెరవేర్చడానికి కూడా ఎప్పుడో అన్ని సిద్ధపరిచి ఉంచాడు, సిద్ధపరిచే ఉంచాడు.
ఉన్నావు గనుక నీ బాధ్యతలు నెరవేర్చిన నా తండ్రి నీ బాధ్యతలు నెరవేర్చడానికి కూడా ఎప్పుడో అన్ని సిద్ధపరిచి ఉంచాడు, సిద్ధపరిచే ఉంచాడు.
ఎప్పటికేది నీకు అందాలో, ఎప్పటికేది నీకు దక్కాలో ఆ ఘట్టంలోకి వచ్చినప్పుడు తప్పనిసరిగా నీ చేతికి అది అందుతుంది.
ఎప్పటికేది నీకు అందాలో, ఎప్పటికేది నీకు దక్కాలో ఆ ఘట్టంలోకి వచ్చినప్పుడు తప్పనిసరిగా నీ చేతికి అది అందుతుంది.
ఆ కార్యాలు నెరవేరుతాయి. అవి ఆత్మ సంబంధమైనవైనా, ప్రాణ సంబంధమైనవైనా, దేహ సంబంధమైనవైనా.
ఆ కార్యాలు నెరవేరుతాయి. అవి ఆత్మ సంబంధమైనవైనా, ప్రాణ సంబంధమైనవైనా, దేహ సంబంధమైనవైనా.
మూడింటి విషయాలు.
మూడు,
కలవరం నీకు అవసరం లేదు, గుర్తుపెట్టుకో. నేనన్నా బాధ్యతలు విస్మరిస్తానేమో కానీ నా తండ్రి బాధ్యత గల తండ్రి, జ్ఞానము గల తండ్రి, శక్తి గల తండ్రి, ప్రేమ గల తండ్రి, న్యాయమైన తండ్రి
జ్ఞానము గల తండ్రి, శక్తి గల తండ్రి, ప్రేమ గల తండ్రి, న్యాయమైన తండ్రి, న్యాయమైన తండ్రి నా తండ్రి.
నా తండ్రి, నా తండ్రి నాకున్నాడు.